కామధేనువు మాటలతో వశిష్ఠ మహర్షి బలవంతంగా కామధేనువుని తీసుకుపోవాలనుకున్న విశ్వామిత్ర మహారాజుతో యుద్ధానికి సిద్ధమవుతారు. దానితో వశిష్ఠుడు శత్రువులను నాశనం చేయగల సైన్యంను సృష్టింపుమని కామధేనుని ఆదేశిస్తారు. ఆ మహర్షి ఆదేశాన్ని పాటించి ఆ దివ్యమైన ఆవు సైన్యాన్ని సృష్టిస్తుంది. అప్పుడు ఆ సైన్యం విశ్వామిత్రుడు చూస్తుండగానే అతని సైన్యంలో చాలా భాగాన్ని అంతం చేస్తారు. తన సైనికులు అంతమవడం చూసి విశ్వామిత్రుడు కోపంతో రథాన్ని ఎక్కి కామధేను సృష్టించిన సైన్యం మొత్తాన్ని అంతం చేస్తారు. దానితో కామధేనువు కోపంతో లెక్కలేనంత సైన్యాన్ని సృష్టిస్తుంది. ఆ సైన్యం ఎంతో శక్తివంతంగా ఉంటుంది. అయినా కూడా విశ్వామిత్ర మహారాజు తన అస్త్రాలతో ఆ సైన్యాన్ని అంతం చేస్తారు. దానితో వశిష్ఠ మహర్షి, ఓ కామధేను, నీ యోగా మాయచే వీరులైన సైనికులను సృష్టింపు అని ఆవుని ఆదేశిస్తారు. ఈసారి ఆ సైన్యం దెబ్బకు విశ్వామిత్ర మహారాజు మిగతా సైన్యం మొత్తం నిమిషంలో అంతమవుతుంది. దానితో కోపపడిన విశ్వామిత్రుడు 100 మంది కుమారులు వివిధ ఆయుధాలతో వశిష్ఠునిపై దాడి చేస్తారు. దానితో ఆ మహర్షి తన గర్జనతో వారందరినీ భస్మం చేస్తారు. తన 100 మంది కుమారులు సమస్త సైన్యం నశించడం చూసిన విశ్వామిత్ర మహారాజు ఎంతో బాధపడుతూ అతను కూరలు తెగిన పాము వలె శక్తిహీనుడయ్యాను. అతని గర్వము అణిగి ఉత్సాహం కోల్పోయి అతన్ని బాధ కమ్మేస్తుంది. క్షేత్రధర్మమును అనుసరించి ఈ భూమిని పాలించు అని విశ్వామిత్రుడు ఒక కుమారునికి రాజ్యభారమును అప్పగించి అడవులకు పోతాడు. అయితే ఓటమిని ఒప్పుకొని విశ్వామిత్ర మహారాజు వశిష్ఠ మహర్షిని ఓడించడానికి ఎలా తిరిగి వచ్చారో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఆ వీడియోని మిస్ కావద్దంటే తప్పకుండా మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సైనింగ్ ఆఫ్ మీ ఉప్పి. జై హింద్, జై శ్రీరామ్.